అన్నమయ్య జిల్లాకు సంబంధించి మా ఎస్పీ గారు ధీరజ్ పులిపిలి ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు గత ఒక నెలగా ఈ నేరస్తులను పట్టుకోవడానికి ప్రత్యేకమైన బీట్స్ వ్యవస్థ, అలాగే వీళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రత్యేకమైన ఆపరేషన్స్ షురూ చేయడం జరిగింది. ఇది గత ఒక నెల నుంచి ప్రత్యేకంగా నడుస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం 8 గంటలకి సిఐ లక్ష్మణ కలకడ, అలాగే ఎస్ఐలు చిన్నారెడ్డప్ప కేవీపల్లి, అలాగే రామాంజనేయులు కలకడ వీళ్ళ ఆధ్వర్యంలోని ఇతర సిబ్బందితో కలిసి ఈ చైన్ స్నాచింగ్ అలాగే డెకాయిటీకి సంబంధించిన వారిని గురించి వెతుకుతుండగా ఉదయం 8 గంటలకి కుంచెపు పురుషోత్తం, పూజారి శంకరయ్య, కుంచెపు మోహన్ బాబు, బండి బాలాజీ ఈ నలుగురు ముద్దాయిలు ఈ ఏదైతే దొంగతనం చేసిన బంగారాన్ని అమ్ముకోవడానికి తీసుకొని పోతుండగా వాళ్ళని అరెస్ట్ చేసి సుమారు 6 బంగారు చైన్లు, టోటల్ వెయిట్ 140 గ్రామ్స్, విలువ యొక్క సుమారు 15 లక్షల విలువ ఉంటుంది. అలాగే నగదు 40,150 రూపాయలు, ఇంకా 4 మోటార్ సైకిల్ నలుగురు, వీటన్నిటిని కూడా దొంగ సొత్తుగా గుర్తించి వాటిని వారి ద్వారా నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది బంగారు చైన్లు 6 చైన్లు కూడా పీలేరులో 2 చోట్ల స్నాచింగ్ చేయడం జరిగింది. అలాగే కలకడలో ఒక చోట, కలికిరి, గుర్రంకొండ, కంబేపల్లి వివిధ ప్రాంతాల్లో వీళ్ళు చేసిన చైన్ స్నాచింగ్ కేసులకు సంబంధించిన బంగారు అది. వీళ్ళ గురించి చాలా రోజుల నుంచి అనేక సమాచారంతో చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తే ఈ రోజుకి ఈరోజు ఉదయం దొరకడం జరిగింది. వీళ్ళు కలకడ మండలం ఒక అతను, ముగ్గురు వచ్చేసి కేవీ పల్లి, So మన జిల్లాకు సంబంధించిన వాళ్ళే.
KV Palli sir.
కాకపోతే వీళ్ళు ప్రస్తుతానికి ఈ మన జిల్లాకు సంబంధించిన అఫెన్సెస్ మాత్రం ఒప్పుకున్నారు. వీళ్ళు ఇంకా విచారిస్తే ఏమన్నా వేరే జిల్లాలో కానీ వేరే స్టేట్లో చేసినారా అనేది ఇంకా మనం ఇంట్రాగేషన్లో తెలియాల్సి ఉంది. ఫర్దర్గా కూడా ఇంట్రాగేట్ చేస్తే ఆ విషయాలు కూడా తెలుస్తాయి.
సో వీళ్ళంతా
యాక్చువల్గా వీళ్ళు జనరల్గా
టాపింగ్ చేస్తారు.
అదే కుంచెపు మోహన్ బాబు అనే అతను వెటర్నరీ అసిస్టెంట్గా పనిచేస్తాడు, కే దొడ్డిపల్లి పంచాయతీలో ఉద్యోగం చేస్తాడు. కానీ ఇప్పుడున్న యూత్లో కొంతమంది చాలామంది వ్యసనాలకు లోబడి ఏం చేసైనా సరే ఆ వ్యసనాల్ని తీర్చుకోవడానికి ఇట్లా తప్పుడు బాటలు బట్టి దొంగతనాలు, స్నాచింగ్ ఇవి చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ఎప్పటికైనా దొంగతనం చేసినాడు ఈలాగా ఉంటే ఎప్పుడో ఒకసారి పోలీసులకు దొరుకుతారు. దానివల్ల ఒకసారి దొంగని ముద్రపడితే సమాజంలో కూడా వారికి ఎటువంటి గౌరవం ఉంటుందో తెలుసు. కాబట్టి అటువంటి క్రేజీలకు పోయి, దుర్వ్యసనాలకు పోయి యువత ఎవరు కూడా ఇటువంటి.